మన గూడూరు బస్టాండ్ సర్కిల్ నందు ప్రపంచ పటంలో భారతదేశాన్ని గర్వంగా నిలబెట్టిన మా ప్రియతమ నాయకుడు, కాలం తయారు చేసుకున్న యోధుడు, మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన బీజేపీ నాయకులు, పెద్దలు, పూజ్యులు. భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదిన వేడుకలు స్థానిక పాత బస్టాండ్ సర్కిల్ నందు కేక్ కట్ చేసి స్వీట్లు పంచి హాస్పిటల్లో బ్రెడ్లు పంచి మేళ తాళాలతో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కడియాల రాజేంద్ర గోపాల్ నాయుడు, పొన్నగంటి వెంకటేష్, నవీన్, ఎం గోరంట్ల మల్లేష్ నాయుడు, రాజేష్, ఆనంద్, బీడీల మల్లికార్జున, హరికృష్ణ, హనుమంతు, మాధవరాయుడు, నీలప్ప, మహేంద్ర, పరమేష్, తెలుగు వేణు తదితర నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జిందాబాద్, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఈరోజు నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఉదయం నుంచి కూడా సేవా పక్వాడ్ అనేటువంటి కార్యక్రమంలో భాగంగా, అదేవిధంగా ఉదయం గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా గర్భిణీ స్త్రీలకు వివిధ రకాలైనటువంటి పండ్లు, పలహారాలు, పోషణ అభియాన్ అందాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఈ సేవా పక్వాడులో భాగంగానే ఈరోజు నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ కేక్ కట్ చేసేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు మన నాయకులు గజేంద్ర గోపాల్ గారు ప్రారంభించబోతా ఉన్నారు. భారత్ మాతా కీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. అన్న కొట్టు. మన భారతీయ జనతా పార్టీ నాయకులు గజేంద్ర గోపాల్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు పెద్దలు, పూజ్యులు, భరతమాత గర్వించదగ్గటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి శ్రీ నరేంద్ర మోదీ గారు. భరతమాతే గారు ప్రపంచ దేశాలు కూడా ఈరోజు ఇటువంటి ప్రధాని మాకు కూడా ఉంటే ఎంతో బాగుండేదని చెప్పి చాలా దేశాలు కూడా వాళ్ళ అభిప్రాయాలు చెప్తా ఉన్నాయి. మరి అటువంటి మహోన్నతమైనటువంటి చరిత్ర చరిత్రలో చెప్తా ఉంటారు. మహాభారతం అయితేనేముంది, కురు రామాయణం అయితేనేముంది, కలియుగంలో కూడా నరేంద్ర మోదీ గారు లాంటి వ్యక్తి ఆయన భగవంతుడి రూపంలోనే వచ్చి ఈరోజు ఆయన అట్టడుగు స్థాయి నుంచి ఈరోజు మహోన్నతమైనటువంటి ప్రధానమంత్రి స్థాయి ఎటువంటి పదకొండు సంవత్సరాలు పూర్తయింది ఈరోజు ఇంతవరకు. ఎంతటి అద్భుతమైనటువంటి పాలన అంటే ఎన్నో దేశాల్లో ఎటువంటి వాళ్ళ లొంగకుండా మొన్ననే చూసినాం మనం, పహల్గామ్లో జరిగిన జరిగినప్పుడు ఆపరేషన్ సింధూర్ ఎన్ని అసలు రాష్ట్రాలు ఈరోజు రాష్ట్రాలకు కూడా ఆయన పెద్ద దిక్కుగా ఉండి మనకే మనకే మొన్న కూడా యూరియా పెద్ద ఎత్తున మన మన రాష్ట్రానికి పంపించినారు. కనుక నరేంద్ర మోడీ గారు లాంటి నాయకత్వం ఇంకా పది కాలాలు ఉండి ఆయన అలాంటి వ్యక్తి ప్రధానిగా ఉండి దేశం ఎంతో మహోన్నతమైనటువంటి మంచి దారిలో నడవాలని కోరుకుంటూ ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
భారత్ మాతా కీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
మాట్లాడు
అందరికీ నమస్కారం. ఈ రోజు నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదిన శుభ జన్మదినం జరుపుకుంటున్నందుకు చాలా సంతోషపడుతున్నాము. సోదరులారా, మీకు అందరికీ తెలుసు, ఈ రోజు నరేంద్ర మోడీ గారిని ప్రపంచ దేశాలు ఎంతో ఉన్నతమైన స్థానంలో నిలబెట్టాయి. కారణం ఆయన నీతి నిజాయితీ, స్వచ్ఛమైన పాలన. మనం ఈ రోజు ఎక్కడ ఉన్నాము? స్వర్ణ యుగంలో ఉన్నాము. మనకి ఏ రోజు ఇంత ముందు ప్రధానులు ఎవరైనా మనకి ఇటువంటి పాలన అందించారా? అని ఎవరు అందించలేదు. అది ఒక సాధ్యం బీజేపీకే. ఇదే విధంగా భారతీయ జనతా పార్టీ ఇరవై సంవత్సరాల అధికారంలో ఉంటే ప్రపంచ దేశాలు ఎన్ని ఉన్నాయి? నూట ఇరవై తొమ్మిది ప్రపంచ దేశాలకు అందరంత ఎత్తు మనం ఎదుగుతామని కూడా మీ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను. నరేంద్ర మోడీ కాదు, భారతీయ జనతా పార్టీ అధికారం ఉండాల్సిందే. ఏ పార్టీ మన దేశాన్ని రక్షించలేవు, ఒక్క భారతీయ జనతా పార్టీ తప్ప. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. జై శ్రీరామ్. మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కి, భారత్ మాతా కి.
వెలిగిస్తావా?
ఎనుకున్నా బాబా.
ఓ.
భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
మోడీ గారి నాయకత్వం.